జగన్మోహన్ రెడ్డి గారు government medical college government medical college ప్రైవేటీకరణ వ్యతిరేకంగా చూడండి, ఎంత దురదృష్టం అంటే మనకి, మనం అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో మనం చెప్పుకోలేకపోయాం. పదిహేడు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేసిందని చెప్పి మనం చెప్పుకోలేకపోయాం ఏ రోజు కూడా. స్వాతంత్రం వచ్చి ఈ రాష్ట్రంలో పద్నాలుగు మెడికల్ కాలేజ్ ఉన్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు ఉన్నాయి గవర్నమెంట్ కాలేజ్. ఒక్క జగన్ అనే వ్యక్తి ఒకే ఒకసారి ముఖ్యమంత్రి అయ్యాడు, పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ తీసుకొచ్చాడు. పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అందులో ఏడు కాలేజీలు పూర్తి అయిపోయాయి, కట్టడం పూర్తి అయిపోయింది. ఐదు కాలేజీల్లో పిల్లలు చదువుకుంటున్నారు. పేద విద్యార్థులు బాగా చదువుకున్నారు, ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్న కలంగాలు అందరూ చదువుకుంటున్నారు. ఇంకా పది కాలేజీలు కట్టాలి. ఒక్కొక్క కాలేజ్ కట్టాలంటే ఐదు వందల కోట్లు అవుతుంది. ఒక కాలేజ్ కట్టడానికి. గవర్నమెంట్ కాలేజు పక్కనే దానికి అనుసంధానం గవర్నమెంట్ ఆసుపత్రి ఉంటుంది. గవర్నమెంట్ ఆసుపత్రి అంటే వెయ్యి పడకల పైన ఉంటుంది గవర్నమెంట్ ఆసుపత్రి. మన రిమ్స్ తెలుసు కదా, RIMS hospital, RIMS college, RIMS hospital ఉంటుంది, కాలేజ్ ఉంటుంది గవర్నమెంట్ గవర్నమెంట్. అక్కడికి ఎప్పుడైనా ఫ్రీగా మనకి.